నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం కరెంట్ ఆఫీసు సెంటర్ నందు ఇల్లందు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పులి సైదులు, ఇల్లందు పట్టణ అధ్యక్షులు దొడ్డ డానియల్ ఆధ్వర్యంలో సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేసి పటాసులు పేల్చుతూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకునే పార్టీ అని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు రుణమాఫీ చేయడంపై హర్షం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పాలనపై సంతోషం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు, ఇల్లందు మండల మరియు పట్టణ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బయలెల్లి వస్తుండు మన కనకన్నా, కార్యకర్తలందరి బలమే నువ్వన్నా, చేతి గుర్తుకే మనము ఓట్లను.
నాయకత్వం, నాయకత్వం, గౌరవం గారి నాయకత్వం, గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఏదైతే ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి హామీని, రైతుల కోసం ఇచ్చినటువంటి రెండు లక్షల రుణ రుణమాఫీలో భాగంగా ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు పెద్దలు తెలంగాణ సీఎం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాన్ని లక్ష రూపాయలు ఈరోజు బేషరతుగా వాటిని రద్దు చేస్తూ లక్ష రూపాయల హామీని ఏదైతే ఆ రోజు ఇచ్చినటువంటి హామీని నెరవేరుస్తూ ఈరోజు అన్ని జిల్లాల్లో అన్ని మండల కేంద్రాలలో ఉన్నటువంటి రైతు కేంద్రాలలో మరి యొక్క రైతు రుణమాఫీని అమలు చేయడం జరిగింది. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి రెండు లక్షల హామీని మరి మరి రైతులందరూ కూడా కావాల్సిన కోరినటువంటి ఈ యొక్క రుణమాఫీని ఈరోజు చేయడం జరిగింది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీని ఆ రోజే నెరవేర్చి మరి అదేవిధంగా పోడు భూములకు కూడా పట్టాలు ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏ రోజు కూడా పేదలకు కానీ రైతులకు కానీ ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఏది కూడా అమలు చేయకుండా ఉన్నటువంటి పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ. ఒకసారి మాట ఇచ్చిందంటే ఖచ్చితంగా నెరవేర్చేటటువంటి పార్టీ, కేసీఆర్ లెక్క అబద్ధాలు ఆడి మోసం చేసేటటువంటి పార్టీ కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ రేవంత్ రెడ్డి గారు మరి అదేవిధంగా రాహుల్ గాంధీ గారు వరంగల్లో మరి రైతు రైతుకి ఇచ్చినటువంటి హామీని ఈరోజు మన తెలంగాణలో నెరవేరుస్తూ అమలు చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఈరోజు యావత్ తెలంగాణలో ఉన్నటువంటి రైతులు కూడా సంతోషంతో స్థానాలు వ్యక్తపరుస్తా ఉన్నారు. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ యొక్క హామీని అదేవిధంగా అన్ని హామీలు కూడా నెరవేర్చేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ సందర్భంగా రైతుల తరఫున, ఇల్లందు కాంగ్రెస్ పార్టీ తరఫున, పెద్దలు ఎమ్మెల్యే కోరం కనకయ్య గారి తరఫున రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ రైతులందరికీ కూడా వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
తెలంగాణ రాష్ట్రం ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీ పథకాలు ఆనాడు మరి ఎలక్షన్ల ముందు తుక్కుగూడలో మరి సోనియా గాంధీ గారు ఆరు గ్యారంటీ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. మరి అందులోనే భాగంగా ఈరోజు మరి రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఈరోజు రైతు అకౌంట్లలో మరి నాలుగు గంటలకి లక్ష రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. మరి ఇలా రైతులందరూ కూడా హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఇంకా పథకాలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ప్రజలకి చేరవేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకుంటుంది. అందరికీ తెలుసు, రేవంత్ రెడ్డి గారు మరి ప్రజలకు కూడా ఇందిరమ్మ ఇల్లు, మరి మహాలక్ష్మి పథకం ఏదైతుందో అవన్నీ కూడా ప్రజలకి ఖచ్చితంగా నెరవేర్చి అందరికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా అన్ని కూడా ప్రజలకి నెరవేర్చే విధంగా చేపడతారని మీ అందరు కూడా రైతులకి అందరికి కూడా రాబోయే రోజుల్లో అదేవిధంగా మరి పోడు భూములు కూడా పట్టాలు కూడా ఆ రోజు ఇస్తాననటం జరిగింది. అవి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ఇస్తారు. మరి అదేవిధంగా మరి అందరు కూడా రైతులు మరి సుఖంగా ఉండాలని రైతులు కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ విషయంలో అందరు కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతకుముందే ఈ యొక్క లక్ష రుణ రుణమాఫీని మరి మన ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారి చేతుల మీదుగా ఇంతకుముందే మన రైతు భవనంలో చేయడం జరిగింది. అదేవిధంగా అందరికీ కూడా రైతులకి కూడా కృతజ్ఞత తెలుసు. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా ఆదరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.